పెట్టేసాను. పట్టుకుంటావా?
స్టార్ట్ అయిపోయిందండి.
సత్యమనేది ఎచ్చట ఉంది, జీవమనేది ఎచ్చట నాకు దొరికేనని, సత్యమనేది ఎచ్చట ఉందని, నిత్య జీవమనేది ఎచ్చట నాకు దొరికేనని. ఎందరినో అడిగాను ఏవేవో చేశాను, ఎందరినో అడిగాను ఏవేవో చేశాను, చివరికది నీలోనే కనుగొన్నాను, చివరికది నీలోనే కనుగొన్నాను. ఎంత మంచి దేవుడవయ్యా యేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా యేసయ్యా. ఎంత మంచి దేవుడవయ్యా యేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా యేసయ్యా. ప్రభునందు ప్రియమైనటువంటి మీ అందరికీ మా శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ రీతిగా పాటలు పాడుకుంటూ మీ మధ్యకు రావడానికి గల ఉద్దేశం దేవుని గుర్చినటువంటి మాటను మీకు తెలియజేయడానికి సంతోషిస్తూ ఉన్నాం. ప్రియులారా, పాట విన్నారు కదండి. నిజమే, మనిషి జీవితంలో దేవుని యొక్క ప్రేమను అనుభవించడం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకునండి. ఈ విషయంలో ఉన్నటువంటి సత్యాన్ని ఆలోచించగలిగితే ఖచ్చితంగా దేవుడిచ్చేటువంటి నెమ్మదిని, సమాధానాన్ని మీ జీవితంలో మీరు పొందుకోగలుగుతారు. ప్రియులారా, పాట విన్నారు కదండి. నిజమే, మనిషికి ఈ లోకంలో తక్కువైనది ఏమీ లేదు. డబ్బుకు తక్కువ అంటే లేదండి. ఏదో ఒక పని చేసుకుంటూ ఎంతో కొంత మనిషి సంపాదించుకోగలుగుతున్నాడు. అంత మాత్రమే కాదు, మనిషికి సంతోషం వెతుకుతున్నటువంటి కోణంలో ప్రతి కోణంలో తను సంతోషాన్ని అనుభవించగలుగుతున్నానని భ్రమలో జీవించగలుగుతున్నాడు. కొంతమంది బాధలు మర్చిపోవడానికి మందు తాగుతూ ఉంటారు. కొంతమంది మరో రకమైనటువంటి విధి విధానాలలో వారి జీవితాన్ని కొనసాగించుకుంటూ మేము సంతోషంగా ఉన్నాం, సమాధానంగా ఉన్నాం అనే ఆలోచనతో బ్రతుకుతున్నారు. కానీ వాస్తవంగా నిజంగా మనిషి సంతోషంగా ఉండగలుగుతున్నాడా అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ప్రియమైన వారలారా, దేవుని యొక్క ప్రేమను బట్టి మీ మధ్యకు వచ్చాను తప్ప మరొక ఉద్దేశం ఏమీ లేదు. ఎంతకాలం ఈ లోకంలో జీవించినప్పటికీ ఏదో ఒక రోజు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి కదా. ఏది మనతో శాశ్వతంగా ఈ లోకంలో ఉండలేదు కదా. అలాంటప్పుడు తాత్కాలికమైనటువంటి జీవితాన్ని జీవించే ఈ జీవిత ప్రయాణంలో మానవుడు అక్రమం, అన్యాయం, ఈర్ష్య, పగ, ద్వేషం, అసూయ, కపటం, కుట్ర, లంచగొండితనం ఇలా అనేకమైనవి, ఇవన్నీ కూడా మనిషి వీటితోనే జీవితాన్ని కొనసాగించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఒకవేళ వీటి ద్వారా జేబులోకి డబ్బులు రావచ్చేమో గాని మనిషి జీవితంలో ఇది ఖచ్చితంగా పాపమే. దేవుడు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పాడు. కానీ మానవుడు దానికి భిన్నమైన రీతిలో తన జీవితాన్ని కొనసాగించుకుంటూ నేనేదో బాగున్నానని ఈ రోజు నవ్వుతూ జీవితాన్ని కొనసాగించేస్తూ ఉన్నాడు. వీటన్నిటికంటే ముఖ్యంగా ఆత్మను రక్షించుకునేటువంటి మార్గాన్ని మానవుడు తెలుసుకోవాలి. ఇప్పుడు ఆత్మను రక్షించుకునే మార్గం అంటే నీవెవరో నీకు అర్థమైనప్పుడు, అంటే చాలా మంది అనుకుంటారు నేనంటే నా ఊరు, నా పేరు, నేను అని చాలా మంది అనుకుంటారు. వాస్తవంగా ఇవేవి మనము అనేది వాస్తవం కాదు. ఎందుకంటే మనలో నుండి ఆత్మ బయటకు వెళ్ళిపోతే కంటికి కనపడకుండా, చెవికి వినపడకుండా, హృదయానికి అర్థం కాకుండా మనిషిలో ఏదో వెళ్ళిపోతుంది. అది వెళ్ళిపోతే మనిషిని శవంగా పరిగణించేస్తున్నారు, నిర్జీవమైన వాడిగా పరిగణించేస్తున్నారు. ఈ లోకంలో ఏ వ్యక్తి తిరిగి ఆ వ్యక్తిని బ్రతికించలేడు కూడా. కారణం ఏంటి? మనం చనిపోయినప్పుడు కాళ్ళు, చేతులు, ముక్కు, అవయవాలన్నీ ఇక్కడే ఉంటున్నాయి. కంటికి కనపడకుండా, చెవికి వినపడకుండా, హృదయానికి అర్థం కాకుండా మనిషిలో నుండి ఒకటి వెళ్ళిపోతుంది. ఏంటి? రక్తమా కాదు, చేతులా కాదు, కాళ్ళ కాదు, మెదడా కాదు, గుండు కాదు, ఏమీ కాదు. అవయవాలన్నీ అక్కడే ఉంటున్నాయి. కానీ వెళ్ళిపోయేది ఏంటో తెలుసా? ఆత్మ. ఎక్కడికి వెళ్ళిపోతుంది ఈ ఆత్మ? ఎవరింటికి వెళ్ళిపోతుంది? ఏ దేశానికి వెళ్ళిపోతుంది? ఏ ప్రాంతానికి వెళ్ళిపోతుంది అంటే ఇది ఎక్కడి నుండి వచ్చిందో అక్కడికి వెళ్ళిపోతుంది. దేవుని వాక్యం బహు స్పష్టంగా తెలియజేస్తా ఉంది. నరుని యొక్క నాసికారంధ్రంలోనికి దేవుడు జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయను అని ఆది మానవుని గురించి దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. అంటే ప్రతి మానవుని జీవితాన్ని మనుగడకు కారణమైన వాడు దేవుడు. ఈ ఆత్మ ఈ దేహాన్ని విడిచిపెట్టి తిరిగి దేవుని దగ్గరికి వెళ్ళాలి. మన్ను అనేది వెనకటి వల్లే మన్నైపోద్ది, మట్టిలో పడితే మట్టిలో కలిసిపోద్ది, కాలిస్తే బూడిదైపోద్ది, ఆవిరిగా మారిపోద్ది. కాకపోతే ఈ ఆత్మ మాత్రం దేవుని దగ్గరికి వెళ్తుంది. ఈ దేవుని దగ్గరికి వెళ్ళే ఆత్మను రక్షించుకోవడానికి ఒక మార్గాన్ని పరిచయం చేయడానికి ఈ సత్య సువార్తను మీకు తెలియజేస్తున్నాం. అవునండి, ఇది వినకపోతే మేము తప్పించుకోలేమా? ఆ మార్గం మాకు తెలియదా అంటే అవుననే దేవుని వాక్యం సెలవిస్తుంది. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను అనగా నిత్యత్వాన్ని లేదా పరలోకాన్ని లేదంటే మన సొంత ప్రాంతమైనటువంటి దేవుడు ఉండే చోటును మనం కోల్పోతున్నామని దేవుని వాక్యం బహు స్పష్టంగా తెలియజేస్తుంది. యేసు ప్రభు చెప్పిన మాట, నేనే మార్గాన్ని, సత్యాన్ని, జీవాన్ని, నేను తప్ప వేరే మార్గం లేదని. నిజమే, రక్షణ పొందడానికి మనం ఏం చేయాలి, ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి సాహసాలు చేయాలి, ఎలాంటి కంకణాలు కట్టుకోవాలి అనే ఆలోచన పక్కన పెడితే ప్రభు అయిన యేసు నమ్మిన వారు ఉచితముగా రక్షించబడులాగున ప్రభు అయిన యేసు క్రీస్తు కలువరి శిలువలో నీ కొరకు నా కొరకు ప్రాణం పెడతానని కొన్ని వేల సంవత్సరాల క్రితం చెప్పారు. అలాగే ఆయన ఈ లోకానికి వచ్చారు. కలువరి శిలువలో మూడు మేకుల చేత బంధించబడి ఆయన నీ కోసం ప్రాణాన్ని పెట్టి చనిపోయి సమాధి చేయబడి మూడో దినం తిరిగి లేచారు. ఇది పునరుద్ధాన శక్తి. నమ్మిన వారు క్రీస్తు ద్వారా ఉచితముగా, మరల డబ్బులు కట్టవసరం లేదు, చేయవలసిన యాత్రలు లేవు, చేయవలసిన తిప్పలు లేవు, ఏ కార్యాలు లేవు. ఒక మాట, ప్రభువా నేను పాపిని కదా, నాకు నేనుగా మోక్షానికి వెళ్ళలేకపోతున్నానని, నా కోసం వచ్చిన దేవుడు నీవని నా హృదయం నేను విశ్వసిస్తున్నాను, నన్ను కూడా మోక్షంలో చేర్చుకోవా, ఆ నిత్య జీవం నాకు కూడా ఇవ్వవా అనే ఆలోచన నీకు వచ్చిందంటే నీకు రక్షణ మార్గం అర్థమైనట్లే. లేదు అనుకుంటే ప్రత్యామ్నాయ మార్గాలు ఎన్ని వెతికినా నీకు ఖచ్చితంగా శూన్యమే కనిపిస్తుంది కానీ సమాధానం కనిపించదు. ఈ రోడ్డు మీద తిరుగుతూ ఉన్నాం, ఎందుకంటే దుమ్ము అంటుకుంది కదా పోవాలని. ఈ పండగలు వస్తూ ఉన్నాయి, ఇంటికి రంగులు వేసుకుంటున్నాం, ఇంట్లో పెళ్లి జరుగుతూ ఉంది, రంగులు వేసుకుంటున్నాం, ఆ రంగుల మీద పడ్డాయి, నీళ్లతో పోదు కదా, అది తుడుచుకుంటే పోదు కదా, దానికి ఏ పెట్రోలు ఏ కిరసనాలు పోసుకుంటే ఆ రంగు మరకలు అనేవి పోతూ ఉంటాయి. రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తా ఉన్నాం, తారంటుకుంది, నీళ్లతో కడుగుతాను గుడ్డతో తుడుస్తానంటే సాగని పని. దానికి ప్రత్యామ్నాయ మార్గం వేరొకటి ఉంది. అలాగే ప్రతి మానవునికి పాపం అంటుకుంది. ఎవరు కడుగుతారు, దేంతో కడుగుతారు, ఎందుకు కడుగుతారు, ఎవరికి అవసరం, ఎవరి బాధలు వాళ్ళకి. కానీ ఈ బాధలన్నీ రూపుమార్చడానికి భవిష్యత్ కాలంలో మానవుని ఆత్మ నరకానికి వెళ్ళిపోతుందని గుర్తెరిగి ఆ దేవుడే ఈ లోకానికి వచ్చి నీ కొరకు నా కొరకు కలువరి శిలువలో మహాటముగా సిలువ వేయబడి ప్రాణం పెట్టిన వారు ప్రభువైన యేసుక్రీస్తు. యేసు అంటే మతం కాదు, యేసు అంటే రక్షకుడు. ఎవరిని ప్రయాసపడి భాగం మోసుకుని పోవచ్చున్న సమస్తమైన వారిలాగా నా యొద్దకు కుల మత వర్గ భేదాలు లేకుండా, స్థితిగతులను చూడకుండా, తారతమ్యాలు లేకుండా అందరినీ ఏక మనసుతో ప్రేమించి ఆయన తన రాజ్యంలో చేర్చుకోవడానికి ఇష్టపడుతున్నారు. ఈ మాటలు విన్న మీరు మీ జీవితం గురించి అర్థం చేసుకోగలిగితే పాపము ఏ వ్యక్తి జీవితంలో ఉండదో ఆ వ్యక్తికి నెమ్మది ఉండదు. పాపపు అలవాట్లు, వ్యసనాలు ఏ వ్యక్తి జీవితంలో ఉంటాయో ఆ కుటుంబంలో సంతోషం ఉండదు. కాబట్టి ఇవన్నిటికి ఏకైక సమాధానం నీకు కావాలంటే ఒకటి పరిశుద్ధత. అందుకే ప్రభు చెప్పిన మాట ఏంటో తెలుసా? ప్రభువా ప్రభువా అని పిలిచి ప్రతి వాడు పరలోక రాజ్యంలోకి రాలేడు. కానీ పరలోకమందున్న దేవుని చిత్తానికి కొంతమంది అనుకోవచ్చు మేము కూడా ప్రార్థనకి వెళ్తామని. ప్రార్థనకి వెళ్ళే వాళ్ళందరూ పరలోకం వెళ్ళిపోతారని బైబిల్ ఎక్కడ లేదు. దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి. సమాజంలో ఉన్న, సంఘంలో ఉన్న మన జీవితము దేవుడు మెచ్చేదిగా ఉన్నప్పుడు ప్రేమ కలిగి, సమాధానం కలిగి, సంతోషం కలిగి, ఇతరుల పట్ల దయ కలిగి, అన్నిటికంటే ముఖ్యంగా దేవుడు ఉన్నాడనే భయము కలిగి బ్రతికిన వాడు ఖచ్చితంగా ఆయన రాజ్యంలో చేర్చబడతాడు. ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారా నిత్య జీవంలో అడుగు పెడతాడు. కాబట్టి ఈ మాటల వెనక నువ్వు పరిశీలన చేసుకో, ఈ మాటల వెనక ఉన్న వాస్తవాలను అర్థం చేసుకో, కొంచెం ఆలోచించగలిగితే నిన్ను రక్షించడానికి బలవంతమేమీ లేదు, లేదంటే నిన్నెవరు బలవంత పెట్టట్లేదు. ఒకే ఒక్క మాట, నీ జీవిత ముగింపు నీకు అర్థమైన వేళ ఈ లోకాన్ని నువ్వు విడిచిపెట్టి ఇదే అక్రమం, ఇదే అన్యాయం, ఇదే ఈర్ష, ఇదే పగ, ఇదే ద్వేషాలతో నీ జీవితాన్ని ముగించుకుని వెళ్ళిపోతే అటు దేవుడు సంతోషపడలేడు. అన్నిటికంటే ముఖ్యంగా యుగయుగాలు నిత్య అగ్నిలోకి వెళ్ళిపోతావు. నిత్య సంతోషం కావాలా, నిత్య అగ్ని కావాలా? ఏది కావాలో నువ్వు నిర్ణయించుకోవడానికి ఈ రక్షణ మార్గం నీకు పరిచయం చేయబడింది. ఈ మాటలు విన్న మీరు ఎవరైనా కూడా ఈ మాటలు ఆలోచించండి. ఈ మాటలు ఎవరి కోసం అనుకునే కంటే క్రీస్తు ప్రభు వారి విలువను గుర్తెరిగి ఆయన మీ జీవితంలో చేసే కార్యాన్ని గుర్తించండి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఈ మాటలు విని మీకు ఒక చిన్న ప్రార్థన చేయాలనుకుంటున్నాం. మీకు ఇష్టమైతే ఎక్కడున్నా కూడా కళ్ళు మూసుకుని ప్రార్థనలు ఏకీభవించండి. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీ కొందనాలు నాయనా. ఈ ప్రాంత వాసుల రక్షణార్థమై రక్షణ సువార్తను ప్రకటించాం. పాపికి రక్షణ, రోగికి స్వస్థత మీరు కలగచేయండి. ఈ ప్రాంతవాసుల యొక్క ఉద్యోగ, వ్యాపార, పాడి పంట వ్యవసాయాన్ని దీవించండి ప్రభువా. ఏ ఒక్కరు నశించిపోకుండా నిత్య రాజ్యంలో ప్రవేశించడానికి నీ ప్రేమను బట్టి ప్రకటించినటువంటి ఈ సత్య సువార్తను ప్రజలు అంగీకరించడానికి, వారి హృదయాలు తెరిచి అంగీకరించడానికి, అర్థం చేసుకోవడానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. ఏ ఒక్కరు నశించిపోవడం నీ ఉద్దేశం, నీ చిత్తం కాదు గనుక కొందరైనా వారి మనసులు పరిశీలన చేసుకుని వారి జీవిత ముగింపును అర్థం చేసుకుని నీ రాజ్యంలో ప్రవేశించడానికి సహాయం చేయండి ప్రభువా. ఈ ప్రాంతంపై నీ ప్రేమను విస్తరింప చేయండి. ఈ ప్రాంత ప్రజలకు శాంతి సమాధానం కలగ చేయండి. ఈ ప్రాంత ప్రజలకు పాడి పంట పశువులను దీవించండి. వారి పాడికి పాల సమృద్ధిని అనుగ్రహించండి. వారి పంటలను దీవించండి. అన్నిటికంటే ముఖ్యంగా సృష్టికర్తమైన నీ ద్వారా జరిగే కార్యాలని ఇవి వారు గమనించుకుని వారి హృదయాల్లో నీకు చోటించి, అన్నిటికంటే ముఖ్యంగా ఈ జీవిత పరమార్థాన్ని గుర్తెరిగి తిరిగి నిన్ను చేరడానికి, నీ రాజ్యంలో ఉండడానికి వారి మనసుల్లో రక్షణ కార్యాన్ని కలగ చేయమని క్రీస్తు యేసు నామం పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మీరు ఇంకా అనేకమైన విషయాలు తెలుసుకోవాలనుకుంటే మీ దగ్గర ఏదైనా ప్రార్థనా మందిరం ఉంటే వెళ్ళండి, లేదంటే ఒక బైబిల్ సంపాదించి చదవండి, సత్యాన్ని తెలుసుకోనండి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
రోడ్డు కదా, రోడ్డు ఉందా?
అది మెయిన్ రోడ్ పెద్ద మాస్టర్ గారు.
అంటే రోడ్డు నుంచి వెళ్ళిపోతుంది.
ఇటే.
రోడ్డు మీద.